అందరికీ నమస్కారం. Welcome to our channel. కూటమి ప్రభుత్వం గత ఏడాది కాలంలో సుపరిపాలన నేపథ్యంలో బనగానపల్లి పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో నిర్వహించిన భారీ కార్యక్రమంలో రాష్ట్ర ఆర్అండ్బి మంత్రి బీసీ జనార్దన రెడ్డి మాట్లాడుతూ స్థానిక మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డిపై పెద్ద ఎత్తున ఆరోపణలు చేయడంతో పాటు కొన్ని అంశాల నేపథ్యంలో కాటసాని రామిరెడ్డికి ఛాలెంజ్ అంటూ బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. అందుకు సంబంధించి వివరాలు ఇలా ఉన్నాయి.
నువ్వు నా గురించి మాట్లాడే కోటి, రెండు కోట్లు, మూడు కోట్లకా? నా కుటుంబం ఆశపడేది నేను ఎక్కడో మరిచిపోయినటువంటి స్థలాలు, ఎక్కడో నాకు ఉండేటువంటి ఆస్తులలో నా కొడుకు ఈ రోజు కష్టపడి పనిచేసి వ్యాపారం చేస్తున్నాడు, కానీ ఎక్కడ ఏం చేయడం లేదు. ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇక్కడ హాస్పిటల్ అభివృద్ధి అయితే అది ఇల్లు అభివృద్ధి అయింది, అది అందరికీ తెలుసు. హాస్పిటల్ అభివృద్ధి అయింది, ఆడ ఇల్లు పెరుగుతా పోయింది, ఆసుపత్రి పెరిగింది, ఇల్లు పెరిగింది. మరి నీకు చూడని కాలంలోనే నేను ఎలాంటి ఇల్లులో కట్టుకున్నానో, ఎలాంటి కార్లలో తిరిగినా, పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏ కార్లో తిరిగినామో ప్రజలకు అంత తెలుసు, నీకు తెలుసు, నీకు నా గురించి కూడా తెలుసు. నేను వేణుగోపాల్ దగ్గర లక్ష ఇరవై కోటి ఇరవై లక్షలు సిగ్గుందా మాట్లాడడానికి? నా ఛాలెంజ్. ఈ రోజు ఒక సిఎస్ఆర్ ద్వారానే గ్రామ పంచాయతీలో ఐదు కోట్ల రూపాయల డిపాజిట్లు ఉన్నాయి, కావాలంటే చెక్ చేసుకోవచ్చు ఎవరైనా సరే. ఛాలెంజ్. ఐదు కోట్ల రూపాయలు, నువ్వు కోటి ఇరవై లక్షలే కాదు, ఐదు కోట్ల రూపాయలు ఈరోజు దాతలంతా ఇచ్చారు. ఆ దాతల పేర్లు కూడా ఖచ్చితంగా ఎప్పుడైతే ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామో వారి పేర్లు కూడా, దాతల పేర్లు కూడా బోర్డుల మీద ఉంటాయి. నువ్వు సొంతానికి తీసుకున్నావు, నేను అభివృద్ధి కోసం అడిగాను, కంకర ఫ్యాక్టరీ వాళ్ళని అడిగాను, అదేవిధంగా కొన్ని వర్గాలు ఏదైనా ఉంటే మీరు సహాయం చేయమని అడుగుతున్నాను. వాళ్ళందరూ కూడా నువ్వు చేసే అభివృద్ధిలో మేము భాగస్వాములు అవుతాము, మేము మీతో చెయ్యి చెయ్యి కలుపుతామని చెప్పి వారు ఇవ్వడం అడుగుతా ఉంది. మొదట నేను ఇచ్చి వారిని ఇవ్వమంటున్నా. నేను చెయ్యి చాపడం మాది కాదు, భవిష్యత్తులో నా కుటుంబం చెయ్యి ఇట్లా ఉంటుంది కానీ ఇట్లా ఇప్పుడెప్పటికీ రాదు, గుర్తు పెట్టుకోవాలి. నీ ఆరోపణలు చేసినంత మాత్రాన ప్రజలు నమ్ముతారనుకుంటున్నారు. అందరికీ ఇచ్చింది ఎవరు? పాపం పేదవాళ్ళు కార్పెంటర్లు అడిగితే ఇది ఈ యొక్క స్థలం ఎవరిది అని తెలిసి కూడా జుర్రేరు వాగులు కడితే ఎప్పటికైనా నిబంధనలకు విరుద్ధము, అక్కడ నీరు వస్తే అవన్నీ కొట్టుకుని పోతాయి, ఆ పేద కార్పెంటర్లకు కూడా పట్టాలు ఇప్పిస్తాను, మీరు కట్టుకోపోమని చెప్పి ఆ పేద ప్రజలు, ఆ పేద కార్పెంటర్లకు నువ్వు ఈ రోజు కార్పెంటర్లు ఇస్తే ఈ రోజు జుర్రేరు వాగు వెడల్పు చేస్తా ఉంటే అవన్నీ కొట్టుకుపోతున్నాయి, అవన్నీ తీసివేయాలి. ఒక్కొక్కరు లక్ష రెండు లక్షల రూపాయల పెట్టుబడులు పెట్టారు. వారి పరిస్థితికి నువ్వు కాదా కారణము? నువ్వు రిజిస్ట్రేషన్ ఇస్తానన్నావు, పట్టాలు చేయిస్తానన్నావు, మరి ఏమైనా నువ్వా? నీకు ఒక నీతి నిజాయితీ ఉందా అని అడుగుతా ఉన్నా.
నేను కేవలం ఒక సంవత్సరం రోజులు మాట్లాడకూడదని మాట్లాడలేదు. నేను మాట్లాడడం మొదలు పెడితే నువ్వు తల ఎక్కడ పెట్టుకోవాలో నీకే తెలియాలా. ఎందుకంటే చేసిన పాపాలకు ప్రజలే గుణపాఠం చెప్పారు కాబట్టి నేను పట్టించుకోలేదు. ఈ రోజు జుర్రేరు వాగు, ఆ రోజు నువ్వు ఆ రోజు ఏం చెప్పావు? జుర్రేరు వాకింగ్ ట్రాక్ అన్నావు, కోర్టుకు నేను వేసినా అన్నావు. ఇప్పటికి కూడా మళ్ళా చెప్తున్నా ఛాలెంజ్ చేసి, ఏ ఒక్క రోజైనా నేను చేశానా? ఏ ఒక్కరు జుర్రేరు వాగుకు ఇదే అధికారులకు పెడితే నీ ప్రభుత్వంలో నువ్వు ఉన్నప్పుడే అధికారులు మేము ఏ లేదంటే అనుమతులు ఇవ్వలేదు, ఏ వాకింగ్ ట్రాక్ ఇవ్వలేదు ఇక్కడ అని. కేవలం నీ స్వార్థంలో, నీ అనుచరుడి కోసం, నీ అనుచరుడి ఫంక్షన్ హాల్ కోసం నువ్వు ఆ రోజు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఇళ్ల పట్ట స్థలాలు తీసుకుని ఆరోపణలు వచ్చినాయి నీ మీద కూడా. మరి ఏ విధంగా ఇచ్చావు ఆ రోజు? ఏ విధంగా ఫార్టీ ఫీట్ రోడ్ లేని దానికి అనుమతులు ఇచ్చారు? ఎవరు ఇచ్చారు ఫార్టీ ఫీట్ లేని వాళ్లకు రోడ్లకు మీకు అనుమతులు? అక్కడ కూడా డబ్బులు తిన్న వాస్తవం అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారే, మరి నిన్నేం మాట్లాడాలని చెప్పి అడుగుతా ఉన్నాను. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎన్నికల కోసం, అంటే నీ జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు ప్రభుత్వం అధికారంలో ఉంటే వాటర్ ప్లాంట్, సొంత వాటర్ ప్లాంట్ పెట్టి నువ్వు ఆ రోజు కేవలం నా పక్కనే కావాలని చెప్పి ఏ అనుమతులు లేకుండా అవసరం లేకుండా పెట్టి నీ పెట్టు బోర్డులో వేసుకున్నావు. ఎప్పటికీ కూడా సొంత వాటర్ ప్లాంట్ నెలకు డెబ్బై వేలు ఎనభై వేలు కరెంటు బిల్లులు ఒక్క ప్లాంట్కి అక్కడ బనగానపల్లిలోనే లక్ష ఇరవై వేలు లక్ష పదివేలు రూపాయలు కడుతున్నా. నీకు ఛాలెంజ్ చేసి చూపించిన నీ ప్రభుత్వం ఉన్నప్పుడే బనగానపల్లిలో నా ఇంటి దగ్గర ఉన్న దానికి కోటి డెబ్బై లక్షల కరెంటు బిల్లు కట్టిన ఘనత నాది. నువ్వా మాట్లాడేది? ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్క విషయంలో నేను అభివృద్ధి చూస్తా ఉన్నా, అభివృద్ధికే మాట్లాడుతున్నా. మా నాయకుడు నేర్పిన విద్యలోనే మేము, మా నాయకుడు ఏది చెప్పారో వాటిలోనే నేను అన్ని కూడా ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు అభివృద్ధి మా ధ్యేయం. నువ్వు చేసినవి ఏందో చెప్తాం. ఈ రోజు నువ్వు చేసినటువంటి ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు మాట్లాడుతా ఉన్నావు. హాస్పిటల్ కట్టించారు, ఎస్ కట్టించారు, కాదని ఎవరు చెప్పలేరు కదా. మరి ఏం వసతులు ఉన్నాయి దాంట్లో పోదాం. అక్కడ ఉండేటువంటి పరికరాలు లేవు, తగిన వసతులు లేవు. కేవలం ఒక కట్టేసి దాన్ని రోడ్డుని మధ్యన వదిలిపెట్టేస్తే దాని పరిస్థితి ఏంటి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా బనగానపల్లె పట్టణంలో నేను వేసినటువంటి డ్రైన్లు తప్ప గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అప్పుడు అదే డిఈ గారు ఉన్నారు, ఇప్పుడు అదే డిఈ గారు ఉన్నారు, లెక్కలు ఉన్నాయి. కేవలం బనగానపల్లె పట్టణానికి దాదాపుగా అండర్ గ్రౌండ్ కోసమే డెబ్బై ఐదు కోట్ల రూపాయల నుంచి ఎనభై కోట్ల రూపాయలు ఇచ్చి బనగానపల్లె పట్టణ ప్రజల ఏదైతే నన్ను కన్న బిడ్డలా చూస్తున్నారో బనగానపల్లె పట్టణ ప్రజలు, ప్రముఖులు, ముస్లింలు, మైనార్టీలు, హిందువులు, అన్ని వర్గాల ప్రజలు నన్ను ఆశీర్వదించాయి. వాళ్ళ రుణము కోసం అవసరమైతే ఇంకా కోట్ల రూపాయలు నా సొంత డబ్బులు పెట్టైనా సరే వాళ్ళ రుణం తీర్చుకుంటా. అది నా నిజాయితీ రామిరెడ్డి.
ఈ రోజు షాదీఖానాన్ని కచ్చగట్టావు. షాదీఖానాన్ని నిర్వీర్యం చేసి నేను ఇచ్చిన ముప్పై లక్షల రూపాయలు కావాలని చెప్పి దాన్ని ముందుకు పోకుండా చేశావు. దాదాపుగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా లెక్కలు ఉన్నాయి, చూపిస్తాం. దాదాపుగా కోటి డెబ్బై ఐదు లక్షల నుంచి రెండు కోట్ల వరకు అవుతుందని మా అధికారులు చెప్పారు. ఇప్పటికే నూట నలభై కోట్లు, నూట యాభై కోట్లు వేశాము. అదేవిధంగా అక్కడ ఒక పక్కన ఖాళీగా ఉండి ఉండేటువంటి బిల్డింగ్ లో మైనార్టీ పిల్లలంతా కూడా చదువుకుంటున్నారంటే వాళ్ళకు ఒక మదర్సా కావాలని చెప్పి పెద్దలందరూ వచ్చి అడిగారు, ముస్లిం పెద్దలు. ఆ మదర్సా కోసం కూడా ఇరవై లక్షల రూపాయలు పెట్టి దాన్ని కూడా రెడీ చేశాం.